Srimati K Satyavathi channel. ఇవాళ గణేష్ చతుర్థి కదండి. వినాయకుడికి ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టము. అవి చేస్తున్నానండి. ఇదిగో గ్యాస్ వెలిగించి నీళ్లు పెట్టానండి. అవి ఒక ఒక గ్లాసుకి ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు నీళ్లు అలాగ పెట్టుకుని మనం పొయ్యి మీద పెట్టుకుని బాగా మరిగిన తర్వాత అండి, బాగా బాగా మరగాలండి నీళ్ళు. అవి బాగా నీళ్లు మరిగిన తర్వాత నెయ్యి నెయ్యి కూడా వేసుకోవాలండి. ఇదిగోండి నెయ్యి వేస్తున్నాను. మన పె పెసరపప్పు కానీ శనగపప్పు కానీ కూడా వేసుకోవచ్చండి. అది మనకి ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం ఉదయమే మనం నానబెట్టేసుకుంటేనండి ఇంకా ఉడకబెట్టక్కర్లేకుండా నానిపోతాయండి. పెసరపప్పు అయితే తొందరగా నానుతుంది. ఇదిగోండి ఇదంతా మన పెసరపప్పు వేసేటాం కదండి, మరుగుతున్నాయి. ఇదిగోండి తగినంత ఉప్పు వేయాలి, కొంచెం జీలకర్ర. ఇప్పుడు గ్లాస్కి రెండు రెండు గ్లాసులు నీళ్ళు పెట్టాం కదండి. ఇది రెండు గ్లాసులు రవ్వ అనమాట అండి, బియ్యం రవ్వ. మనం ఆడించుకున్నా పర్వాలేదు, లేకపోతే మనము రెడీమేడ్ దొరుకుతుందండి. రెడీమేడ్ తెచ్చుకుని కూడా మనం చేసుకోవచ్చు. ఇదిగోండి ఇందులో వేసేయాలి. నీళ్ళు మరుగుతున్నాయి కదండి, ఈ పిండి ఇందులో వేసేయాలి. మనం ఉండ్రాళ్ళుగా చేసుకుని ఇడ్లీ పాత్రలో పెట్టుకుని మనము అవి పది నిమిషాలు ఉడకబెట్టి మనం తీసేయాలన్నమాట అండి. ఉడకబెట్టుకు ఉడకబెట్టుకోవడానికి గ్యా ఈ కుక్కర్లో పెట్టుకోవాలండి. ఒక పది నిమిషాలు అయిన తర్వాత మనము కట్టేసేయాలన్నమాట అండి. ఏదైనా పచ్చి ఉంటే అయినా కూడా పోతాయి, కానీ ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇది కూడా మూత పెట్టేస్తున్నాను. ఒక పది నిమిషాలు టైం చూసుకుని మనం కట్టేసుకుంటే అండి ఉడికిపోతాయి. పెట్టాలి. వినాయకుడికి చాలా ఇష్టం ఉండ్రాళ్ళంటే. మా ఇంటి దగ్గర ప్రసన్నాంజనేయ స్వామి గుడి ఉంటుందండి. ప్రతీ నెల సంకష్టహరణ చతుర్థి చేస్తారు. అప్పుడప్పుడు ఇట్లా ఉండ్రాళ్ళు చేసుకుని వెళ్తూ ఉంటానండి ప్రసాదము. తప్పకుండా ఎలాగుందో చెప్పండి, కామెంట్ రాయండి. స్కే ఇది పప్పులో ఉండ్రాళ్ళండి. పప్పులో ఉండ్రాళ్ళు అంటే వినాయకుడికి చాలా ఇష్టమండి.